Welcome back to my channel. So for the first time మేము పనసకాయ బిర్యానీ చేస్తున్నాం అనమాట. అండ్ దీనికి వచ్చేసి పచ్చి పనసకాయ తీసుకోవాలి, పండిద్ది కాదు, కాయలు వచ్చింది కూడా కాదు. సో కోసేసుకొని చేతికి అలాగే కోసే చాకుకి ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే జిగురు ఉంటుంది కాబట్టి చేతికి అంటుకుంటుంది అండ్ అదంతా పోదు. అండ్ కట్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, మీకు తెలిసిందే పనసకాయ. సో వాళ్ళు కోస్తూ ఉంటే మాకు పనే ఉంది అనేసి మేము కొబ్బరికాయ తింటున్నాం అనమాట. సో ఇవన్నీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాయి. సో లైక్ గార్డెన్ టైప్లో అనమాట. సో అన్ని రకాల చెట్లు దొరికేస్తాయి అనమాట. సో కట్ చేసిన తర్వాత ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. సో దీనివల్ల ఏంటంటే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. సో మనం కట్ చేసి పీసెస్ కట్ చేసేంత వరకు చాలా టైం పడుతుంది కాబట్టి అదంతా బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. సో మేము వచ్చేసి ఇక్కడ మీడియం సైజ్ కంటే ఇంకొంచెం చిన్న సైజ్ కట్ చేసుకున్నాం అనమాట. సో ఎక్కువ పీసెస్ వస్తాయి కదా అనేసి. ఇది చాలా టైం పడుతుంది, పైన బేస్ కింద బేస్ కట్ చేసి తీసేసి అండ్ పీసెస్ కట్ చేయడము. అండ్ మేము తీసుకున్న దాంట్లో కాయలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది వీడియోలో. యాక్చువల్లీ ఇది పచ్చిదే అయినా సరే ఇంకా స్టార్ట్ అయిపోతుంది. సరే అనేసి అదంతా తీసేసి పీసెస్, ఇగో ఇలా పీసెస్ ఉన్నాయి చూడండి, పీచ్ పీచ్ లాగా. సో ఇట్లాంటివి మాత్రమే తీసుకోవాలన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత వీటిని కాసేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి ఒక 5 to 10 minutes. ఉప్పు నీళ్ళలోంచి తీసేసి కాస్త పసుపు వేసి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్క మెత్తపడ్డానికి. దాని తర్వాత అటు అది ఉడికేలోపు ఇటు ఆనియన్స్ కట్ చేసుకోవాలన్నమాట. సో ఫ్రైడ్ ఆనియన్స్ కోసము. సో మా తమ్ముడు ఇక్కడ గ్రేట్ చేస్తున్నాడు అనమాట. సో ఇది ఈజీ అనిపించింది నాకు, అందుకే వీడియో తీసి పెట్టాను. సో కట్ చేసేయడానికి టైం పడుతుంది కదా, గ్రేట్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. సో ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఉడికిన పనసకాయల్లో పసుపు, ఉప్పు, కారం సో తగినంత వేసుకున్నాం అనమాట. సో కారం ఏంటి అనేసి అంటే డిపెండ్స్ ఆన్, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, అలా అనమాట. సో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసుకున్నాము. మరీ ఎక్కువ ఘాటు చిన్నపిల్లలు తినలేరు కదా, అలా. దాని తర్వాత గరం మసాలా టీ స్పూన్ అంత, అంటే టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, దాని తర్వాత 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీర హ్యాండ్ఫుల్ ఆఫ్, దాని తర్వాత కొన్ని పుదీనా ఆకులు. సో ఇవి తీసుకున్న తర్వాత కాసంత పెరుగు. సో పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది అనమాట. సో మేము ఇక్కడ గడ్డ పెరుగు తీసుకున్నాము. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక ఫ్రై చేసినవి, దాని తర్వాత హోల్ గరం మసాలాస్ ఉంటాయి కదా, సో అవి. సో ఇక్కడ మా పిల్లలు తింటారు కాబట్టి, అంటే దానికోసం అనేసి మా అత్తమ్మ చాలా తక్కువ క్వాంటిటీలో వేసింది. సో చిన్నపిల్లలు తినలేరు అంత స్పైసీస్ కాబట్టి. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం మ్యాగ్నేట్ చేసేసింది. కలిపి మిక్స్ చేసి ఒక్క 10 మినిట్స్ మ్యాగ్నేట్ చేసేసుకుంటే అదంతా ముక్కలకు పడతాయి అన్నమాట. సో ఆలోపు ఇటు హోల్ గరం మసాలాస్ అన్నీ వేసేసి కొంచెం పుదీనా ఆకులు వేసేసి అన్నం ఉడికించుకోవాలన్నమాట. సో మేము ఇది వచ్చేసి ఇంట్లో రైసే తీసుకున్నాము, బాస్మతి రైస్ కాకుండా, ఎందుకంటే న్యాచురల్గా ఉంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. అండ్ బాస్మతి రైస్ కూడా బాగానే ఉంటుంది, దాని టేస్ట్ వేరే ఉంటుంది, దీని టేస్ట్ వేరే ఉంటుంది. సో అటు అన్నం ఉడికేలోపు ఇటు మ్యాగ్నెట్ అయిన పనసకాయ ముక్కల్ని కాసేపు ఉడికించుకోవాలన్నమాట. సో ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత అన్నం అయిపోయిన తర్వాత సో రైస్ వచ్చేసి 80% మాత్రమే కుక్ అవ్వాలి, ఎందుకంటే మనం దమ్ పెడతాం కాబట్టి. సో మిగిలిన 20% ఇందులో కుక్ అవ్వాలి కాబట్టి. సో మేము 2 లేయర్స్ అట్లా పెట్టుకున్నాము. సో ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే బిర్యానీ. ఇట్లా 2 లేయర్స్ పెట్టుకున్నాం అనమాట. సో 1 లేయర్ కాకుండా బాగుంటుంది కదా అనేసి. సో లేయర్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అన్నం మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా ఆకులు, ఇంకొంచెం గీ వేసేసుకొని కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, మేము వేసుకోలేదన్నమాట. ఎందుకంటే కలర్ కొంచెం ప్రిజర్వేటివ్ ఉంటాయి, పిల్లలు తినలేరు కదా అనేసి. సో దాని తర్వాత 20 మినిట్స్ పాటు కుక్ చేయాలన్నమాట. సో మేము పైన కొంచెం వెయిట్ పెట్టాము, సో దమ్ కోసం అనేసి. సో 20 మినిట్స్ తర్వాత కాస్త చల్లారిన తర్వాత, అంటే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీయకుండా ఒక 5 మినిట్స్ పాటు అట్లా పెట్టేసి కొంచెం చల్లారుతుంది కాబట్టి ఆ టైంలో తీసేసి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఈ ప్లేట్లో అది మీకోసమే. అండ్ నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ టైం ట్రై చేసింది, చాలా బాగుంటుంది. మా అత్త చేసింది కాబట్టి ఇంకా బాగుంది. అండ్ మా ఆరుష్ గారిని కొంచెం యాక్షన్ చేయరా అంటే వాడు ఓవర్ యాక్షన్ చేశాడు, మీరు అంత పట్టించుకోవద్దు. బట్ స్టిల్ చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అండ్ వెజ్ కాబట్టి ఇంకా బాగుంటుంది, కొన్నిసార్లు నాన్ వెజ్ తినలేం కాబట్టి.